ఇక ఫ్రెండ్స్, సంక్రాంతి పండక్కి.
సంక్రాంతి బోలత్ నాయి, పూష్ పోరోబ్ అంటారు ఇది. సంక్రాంతి బోలకిన 14, 15 ఏడు సంక్రాంతి అంటున్నాడు.
మా ఏజెన్సీ సంక్రాంతి.
నార దుంపలు.
మా అరకువేలి ముఠాలో పెదలబుడు పంచాయతీ ఫస్ట్ పండగ. పండగ స్పెషల్ దుంపలు.
అది ఆవులకి, ఏళ్ళకి జావా చేసి తినిపిస్తారు.
చూడండి, ఆ దుంపలు. గత్తం వేస్తున్నారు. మళ్ళీ గొయ్యి పూడ్చి. పెద్ద ఆయన కష్టపెట్టకూడదని ఇదిగో ఇద్దరు ముగ్గురు కష్టపడుతున్నారు.
పండగ ఎలా చేసుకుంటారు?
అది ఈ పండగ ఎలా స్టార్ట్ చేస్తారు బావగారు? మా దొడ్లోనే దుంపలు ఇలా ఇది చేసి సంవత్సరంకి ఒకసారి సంక్రాంతి పండగప్పుడు తవ్వి తీస్తారు.
Se para diare. Ar gote para ana dekna. Nai gatam jode kanle bol re.